హాయ్ గైస్, ఈరోజు నేను మునగాకు ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూద్దామా మరి? ఇందులో ఏమేమి వాడానో, ఎలా చేయాలో ఒకసారి చూపించేస్తాను, వచ్చేయండి మరి. ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel Varam multi Gaddam. మునగాకు ఫ్రైకి ముందుగా మనము ఒక పల్లి పొడి రెడీ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత అందులోకి పల్లీలు వేసి వేయించుకోవాలి. మునగాకు ఫ్రైకి పల్లీ పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కంపల్సరీ మునగాకు ఫ్రైకి పల్లీ పొడి వేస్తాను. పల్లీలు బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మునగాకు ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. నేను ఇక్కడ 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఎండుమిర్చి, ఒక 4 ఎండుమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ఎండుమిర్చి వేగిన తర్వాత మనం ముందుగా మునగాకుని క్లీన్ చేసి వాటర్లో బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ మునగాకు ఇందులో వేసుకుందాం. మునగాకు వేసుకుని మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు మనము టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. మునగాకుకి సాల్ట్ తక్కువ పడుతుందండి, ఎందుకంటే ఏ ఆకుకూర అయినా కానీ సాల్ట్ తక్కువ పడుతుంది. ఎందుకంటే ఆకులోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి మనం. మునగాకుని అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మన మునగాకు బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఇందులోకి వెల్లుల్లి వేసుకుందాం. కచాపచా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి.
మన మునగాకు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి మన టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనము వేయించి దంచుకున్న పల్లీ పొడిని ఇందులో వేసుకుందాం. పల్లీ పొడి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది మునగాకండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి స్టవ్ కట్టేయాలి. అంతే అండి, టేస్టీ టేస్టీ మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. మునగాకు తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే షుగర్ పేషెంట్స్ ఎక్కువ మునగాకు తినాలి. నేను ఇంకా కొద్దిగా పల్లీ పొడి వేస్తున్నానండి, సరిపోలేదు, ఇంకా కొద్దిగా వేస్తున్నాను. మునగాకు వల్ల షుగర్ పేషెంట్స్కి చాలా అంటే చాలా కంట్రోల్ ఉంటుంది. మునగాకు ఎక్కువ తినండి. మీకు కనుక నచ్చినట్టయితే ట్రై చేసి నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే, మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది.